ఉదయం నుంచి హైదరాబాద్లో ఆకాశం మేఘావృతమై ఉంది. మధ్యాహ్నం నుంచి కూడా చాలా ప్రాంతాల్లో కూడా చిరుజల్లులు కురుస్తున్నాయి. అయితే సాయంత్రం నుంచి కూడా మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. ఇక రేపు ఎల్లుండి కూడా హైదరాబాద్లో మోస్తరు నుంచి భారీ వర్షాలు, పలు చోట్ల అతి భారీ వర్షాలకు కూడా అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ హెచ్చరిస్తుంది. ఎందుకంటే బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. ఇది కాస్త రేపు వాయుగుండంగా మారే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలోనే పలు జిల్లాలు అంటే తెలంగాణలోని పలు జిల్లాల్లో అతి నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అయితే అంచనా వేస్తుంది. ముఖ్యంగా హైదరాబాద్ విషయానికి వస్తే హైదరాబాద్ సంబంధించి కూడా రేపు ఎల్లుండి కూడా ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు, పలు చోట్ల అతి భారీ వర్షాలు కురిసేందుకు కూడా అవకాశం అయితే ఉంది. సో మనం చూసుకోవచ్చు ఇప్పటి నుంచి అంటే ఈరోజు సాయంత్రం నుంచి కూడా మోస్తరు వర్షం స్టార్ట్ అయ్యి రేపు ఉదయం నుంచి కూడా మీకు వర్షం స్టార్ట్ అవుతుందని చెప్పేసి కూడా చెప్తున్నారు. అంటే అల్పపీడనం వాయుగుండంగా మారిన నేపథ్యంలో తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు కురుస్తున్నప్పటికీ కూడా ముఖ్యంగా పశ్చిమ జిల్లాలు అలాగే దక్షిణ జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని చెప్పేసి చెప్తున్నారు. అయితే హైదరాబాద్ కావచ్చు, మేడ్చల్ కావచ్చు, అటు మనం చూసుకుంటే ఇటు యాదాద్రి భువనగిరి కావచ్చు, ఈ జిల్లాలో కూడా ఆ ఎల్లో అలర్ట్ అయితే జారీ చేసింది. అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్తున్నారు. హైదరాబాద్లో ఇప్పటికి మాత్రం పలు చోట్ల జల్లులు కురుస్తున్నాయి. ఉదయం నుంచి కూడా వాతావరణం అంతా చలిగా ఉంది, ఆకాశం మేఘావృతమై ఉంది, చల్లగా ఈదురుగాలు కూడా వీస్తున్నాయి. అయితే సాయంత్రం నుంచి కూడా ఈ వర్ష తీవ్రత క్రమంగా పెరిగే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తున్నారు. రేపు ఉదయం అంటే తెల్లవారుజాము నుంచి కూడా కొంచెం ఈ ప్రస్తుతం కురుస్తున్న జల్లులు కాస్త కోస్త తీవ్రత పెరిగి కొంచెం ముసురు లాంటి వర్షం స్టార్ట్ అయ్యే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. మరోపక్క మనం చూసుకున్నట్లయితే ఉత్తర తెలంగాణ జిల్లాలో ఇప్పటికే చాలా చోట్ల కూడా ముసురు స్టార్ట్ అయింది. కుమరంభీం ఆసిఫాబాద్ కావచ్చు, ఆదిలాబాద్ కావచ్చు, మంచిర్యాల కావచ్చు, నిర్మల్ కావచ్చు, జగిత్యాల, సిరిసిల్ల, కరీంనగర్, పెద్దపల్లి ఈ ఏరియాలో ఇప్పటికైతే ముసురు స్టార్ట్ అయింది. అంటే ఇప్పుడు హైదరాబాద్ కంటే అక్కడ కాస్త ఎక్కువ తీవ్రతతో ముసురు కురుస్తున్నట్లయితే తెలుస్తుంది. హైదరాబాద్లో మాత్రం చిరుజల్లులు అయితే ప్రస్తుతం వస్తున్నప్పటికీ కూడా సాయంత్రం నుంచి తీవ్రతగా మారి రేపటి నుంచి ఇంకా తీవ్రత ఎక్కువగా ఉండి భారీ నుంచి అతి భారీ వర్షాలకైతే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఏవైతే పశ్చిమ జిల్లాలు ఉన్నాయో నిజామాబాద్ కావచ్చు, కామారెడ్డి కావచ్చు, సంగారెడ్డి కావచ్చు, వికారాబాద్ కావచ్చు, మెదక్లోని కొంత ప్రాంతం కావచ్చు, ఇటు ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో చూసుకున్నట్లయితే నారాయణపేట, వనపర్తి, గద్వాల, మహబూబ్నగర్ ఈ ప్రాంతాల్లో కూడా అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అయితే అంచనా వేస్తారు. ఇక హైదరాబాద్ విషయానికి వస్తే సాయంత్రం నుంచి తీవ్రత పెరిగినప్పటికీ కూడా అంత భారీ వర్షం ఉండకపోవచ్చు. కానీ ముఖ్యంగా రేపు ఎల్లుండి ఎవరైతే ఆఫీసులోకి వెళ్ళే ఉద్యోగులు ఉన్నారో వాళ్ళు ప్లాన్ చేసుకోవాలని చెప్పేసి కూడా అధికారులు సూచిస్తున్నారు. ముఖ్యంగా ఐటీకి సంబంధించి కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ ఇస్తే బెటర్ అని చెప్పేసి కూడా IT కంపెనీలకు కూడా పోలీసులు సూచించే అవకాశం అయితే మనకు తెలుస్తుంది. ఎందుకంటే హెవీ రెయిన్ వల్ల ముఖ్యంగా మార్నింగ్ కానీ ఈవినింగ్ టైంలో కానీ హెవీ ట్రాఫిక్ టైం అనమాట. సో వర్షం కురిసి హెవీగా రోడ్పై వాటర్ నిలవడంతో అయితే తీవ్ర ట్రాఫిక్ జామ్ అవుతుంది. మనం చూసుకోవచ్చు గతంలో కూడా చాలా భారీ వర్షం కురిసిన నేపథ్యంలో రోడ్లపై వాహనదారులు అయితే గంటల తరబడి నిరీక్షించాల్సిన సిచ్యువేషన్ అయితే మనం గతంలో చూసాం. ఈ నేపథ్యంలో ముందు జాగ్రత్తగా అయితే ఎవరైతే ఉద్యోగులు ఉన్నారో త్వరగా ఇంటికి వెళ్ళడం కావచ్చు, లేదంటే వర్క్ ఫ్రమ్ చేయడం కావచ్చు, ఇలాంటివి చేసినట్లయితే వాళ్ళ ఇబ్బందుల నుంచి అంటే వాళ్ళకి ఇబ్బందులు తప్పుతాయని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు.